నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వనపర్తి పట్టణంలో రైతన్నులకి సకాలంలో ఎరువు ఇవ్వాలని దున్నపోతు ద్వారా ప్రభుత్వానికి వినతిపత్రం అందిస్తూ బీఆర్ఎస్ నాయకులు వినూత్న కార్యక్రమం. రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీల దొంగాటలో రాష్ట్ర రైతాంగం నడ్డి విరుస్తున్నారు. సకాలంలో ఎరువులు ఇవ్వక ఇచ్చామని ఒకడు, ఇవ్వలేదని ఒకడు డ్రామాలాడుతూ బ్లాక్ మార్కెట్లో ఎరువులు అమ్ముకుంటున్నారు. దీనిపై నిరసన బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసనలు చేస్తే పోలీసులు అరెస్టులు చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేకుండా పోయింది. అధికారులు, పోలీసులు అధికార పార్టీకి బానిసలుగా మారారు. న్యాయం అడిగితే అరెస్టులు. అందుకే వినేవారు లేరు కనుక దున్నపోతు ద్వారా ప్రభుత్వానికి ఎరువులు ఇవ్వమని విజ్ఞప్తి చేశారు బీఆర్ఎస్ శ్రేణులు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, మాజీ మార్కెట్ చైర్మన్ రమేష్ గౌడ్లు మరియు పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు. Reporting S R seven T V news Telangana Wanaparthy జిల్లా స్టాఫ్ రిపోర్టర్ సయ్యద్ మజూబ్ అలీ.
నేను క్లియర్ చెప్తున్నా మిమ్మల్ని.
తీసుకున్నారో చెప్పండి,
ప్రెస్ వాళ్ళని వద్దంటారు,
అట్లా ఒకటి వినండి.
మమ్మల్ని ఎందుకు అదుపులోకి
ఇది
అరే నేను
తీసుకున్నారో
ప్రజాస్వామ్యంలో ఉన్నాం,
చెప్తున్నా,
చెప్పండి.
ఏడ ఉన్నాం?
ఒక నిమిషం ఆగండి. నేను క్లియర్ చెప్తున్నా మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసినామని.
ఏమని?
మీరు బాల్నగర్ పిఎస్సిఎస్ కాడ ధర్నా చేస్తున్నారని మాకు ముందస్తు సమాచారం మేరకు మిమ్మల్ని అరెస్ట్ చేసాం, ప్రివెంటివ్ కస్టడీ. అరే మీరు నువ్వు మీ మనసులో కాదు,
నీ నీ మనసులో నీవేమనుకుంటే ఏంది? మేము మా సార్ ఇంటికి రమ్మని మేము మెసేజ్ పెట్టినాం అంతే.
అట్లా కాదు, అదే నేను అంటున్నా.
సార్ ఇంటి కాడనే ఒక నిరసన పత్రం ఇస్తాము అని
మీరు దాన్ని దాన్నే ప్రివెంటివ్ కస్టడీ అంటారు.
సరే ఆగు శ్రీధర్ ఎస్ఐ గారు,
ఇప్పుడు మాకు లాండ్ మాకు లాండ్ ఆర్డర్ మాకు లాండ్ ఆర్డర్
మేము మీ అరెస్ట్ కాదంటలేదు, ప్రివెంట్ కస్టడీ చేసుకున్నారు, సంతకాలు పెట్టాము, ఇంకా పోయి రిప్రజెంటేషన్ ఇస్తాము, లేదంటే ధర్నా కూర్చోవలసి వస్తుంది అంటున్నాను.
మేము
నేనేమంటున్నా
మాకు లాండ్ ఆర్డర్ కాపాడే బాధ్యత మాది, లాండ్ ఆర్డర్
పర్లేదు పర్లేదు,
లా అండ్ ఆర్డర్ మా
కాబట్టి మేము
లాండ్ ఆర్డర్ కాపాడండి, కానీ
వల్ల ఎప్పుడైనా ఇబ్బంది అయిందా చెప్పండి? ఇన్నేళ్ళు
అరే అయితే
కాంగ్రెస్ నాయకులు
పనిచేస్తున్నాం ఈడ, మా వల్ల
అవుతుందని నిన్న మొన్న నిన్న
చెప్పింది చేయకండి.
ఇన్నేళ్ళ నుంచి ఈ రెండేళ్ళ పెద్ద పెద్ద ప్రోగ్రాములు చేసినాం, ఎప్పుడైనా అబ్స్ట్రాక్ట్ చేసినాం మిమ్మల్ని?
మొన్న నిన్న మొన్న ప్రతి ఒక్క పిఎస్ ఒకటేనండి, నిన్న మొన్న పిఎస్సిఎస్ కాడ పోతే చాలా దగ్గర గొడవలు అయినాయి కాబట్టి ఈడ కూడా జరిగే అవకాశం ఉందన్న ఉద్దేశంతో మాత్రమే మేము మిమ్మల్ని ప్రివెంటివ్ కస్టడీ తీసుకున్నాం. వేరే ఉద్దేశం అయితే లేదు మాకు.
మాది ఒక రాజకీయ పార్టీ సార్, ఒక నిమిషం, మాది ఒక రాజకీయ పార్టీ, మేము లొల్లు చెయ్యము, ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుక రిప్రజెంటేషన్ ఇచ్చే పద్ధతే ఉంటది.
మాకు ఏ ఉద్దేశం అవును. అయితే
ఒకవేళ లొల్లి ఎవడు చేస్తాడు? కడుపు కాలిన రైతు వానికి ఆకలి అయితే బీపీలు వేస్తే ఆడ లొల్లి చేస్తారు వాళ్ళు, రైతులు చేసేదానికి కాదు కదా.
అదే మేమంటున్నది మేమంటున్నదే మేమంటున్నది కూడా అదే.
మేము రైతుల పక్షాన మీకు రిప్రజెంటేషన్ చేస్తాం అంతే.
అయితే మేమంటున్నది అదే, మీరు మాకు మీరు మీరు రిప్రజెంటేషన్ చేస్తారని మాకు ఉండుంటే మేము చేయకూడదు.
లొల్లులు చేసి అసాంఘిక శక్తులు మేము చెయ్యము ఎప్పుడే కానీ.
Sir simple one sir, sir sir మేము చేసే ప్రోగ్రామ్ని వాట్సాప్లో పొందపరిచినాము.
మీరు ధర్నా చేస్తారన్న ఉద్దేశం ఉన్నది కాబట్టి మేము
సార్ ఇంటికి అందరు క్యాడర్ రండి, వినతి పత్రం ఇవ్వాలి అంబేద్కర్ గారికి అని చెప్పి ఒక నిరసన కార్యక్రమం తెలియడే. మీరు ధర్నా చేస్తానని మీరే రూఢి చేసుకొని కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ఆ సమాచారానికి వాళ్ళు ఇప్పుడు అధికారానికి కొమ్ము కాయద్దండి సార్.
కాంగ్రెస్ వాళ్ళది కాంగ్రెస్ ఇచ్చిన సమాచారం కాదు, మేము అధికారాన్ని ఒక నిమిషం సార్, నమస్కారం సార్.
మీరు నేనేం మాట్లాడుతున్నా, మేము వాట్సాప్లో పెట్టినాం, మీరు అక్కడికి రావాలి, అక్కడికి వచ్చి మాట్లాడాలి. మీ అంతలకు మీరు మేము పిఎస్సిఎస్ కాడ పోయి లొల్లి చేస్తాం, సబ్ స్టేషన్ కాడ చేస్తాం, ఏం పద్ధతి సార్ ఇది?
నేను
మేము వాకింగ్
మా మా మీద చాడీలు చెప్తారు,
నేనైతే
పోతుంటే,
మీరు అన్ని నమ్ముతారా?
చెప్పినా కదా మీకు సమాచారం పెట్టి
మేము పూజలు చేస్తుంటే.
మీరు వచ్చి అరెస్టులు చేస్తారా?
నేను ఓన్లీ రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పిన.
లేదు, మాకు ఇంటిమేషన్ ఉన్నది కాబట్టి మేము చేసాం.
మేము అక్రమ అక్రమంగా యూరియాను బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు, దానిపైన అసలు ఎరువుల కొరత సృష్టించడానికి అది రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పిన.
మాకే అసలు ఎరువుల కొరతనే లేదు. ఏ ఏఈఓ గారు చెప్పారు, ఏఓ
ఎవరు చెప్పిండ్రు?
ఎవరు చెప్పింది
బుద్ధారంలో
గారు.
సార్?
అరే నేనంటే వనపర్తిలా వనపర్తిలా ఎకరం సరే లేవండి, పోలీస్ స్టేషన్ ఇట్లా కూర్చోండి,
బుద్ధ బుద్ధారంలో ఉంది, గోపాల్పేటలో ఉంది, బుద్ధారంలో ఉందండి.
లేదు లేదు, మీ
బుద్ధారంలో తీవ్రమైన కొరత ఉంది.
ఇట్లా పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో ఇట్లా కూర్చోవాలి.
లేదని ఎందుకు నిన్న కాక మొన్న వచ్చింది కదా, లేకండి లేకండి, కూర్చు కూర్చుంటాం మేము.
అరే పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి సార్. మిమ్మల్ని ప్రివెంటివ్ కస్టడీ మీకు మేము ప్రివెంటివ్ కస్టడీ తీసుకున్నాం మిమ్మల్ని.
ప్రివెంట్ కస్టడీ అంటే ఏంది అర్థమైంది?
ప్రివెంటివ్ కస్టడీ అంటే
మేమేమన్నా ఆటంకం కలిగిస్తాం?
ఏంది అర్థమైంది దాన్ని?
ఆటంకం కలిగిస్తే మీరు చేయాలి.
ప్రివెంటివ్ కస్టడీ అంటే మీరు ధర్నాలు అవి చేయకుండా.
ధర్నాలు చేయొద్దని ప్రజాస్వామ్యంలో ఎక్కడుంది?
అరే అట్లా అట్లా ఛాన్స్ కాదు.
మేము ధర్నా చేస్తే నువ్వు అరెస్ట్ చేయాలి. ప్రివెంట్ అరెస్ట్ అంటే ఐదు గంటలకు వచ్చేస్తావా?
లేవండి, లేవండి. ఇప్పుడు
ఇళ్ళలో భార్య పిల్లలతో ఉన్నప్పుడు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయమని చెప్పిరా?
దాన్నే ప్రివెంటివ్ కస్టడీ అంటారు. మేము అట్లా అట్లా చేయొద్దనే చేసేదాన్నే ప్రివెంటివ్ కస్టడీ.
పద్ధతి కాదు. దున్నపోతు గారికి నమస్కారం. మీతో చేయు మనం ఏమనగా, తెలంగాణ రాష్ట్ర రైతులు యూరియా కోసం తీవ్ర ఇబ్బందులకు గురవుతూ పిఎస్సిఎస్ల ముందు చెప్పులు క్యూలో పెట్టి నిద్రాహారాలు మానుకొని మరి యూరియా కోసం కుటుంబాలను పంటలను వదిలి ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్న.